హాయ్ అందరికీ, వద్దన్నా వదిలేస్తానా నావల్ పార్ట్ 18. మీ నిహారిక చెప్పే కథలలోకి స్వాగతం. మరిన్ని అద్భుతమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఫరూక్ నిద్ర పట్టక బయటికి వస్తాడు. చుట్టూ సెక్యూరిటీ లేకుండా ప్రశాంతంగా ఉండటంతో కంటైనర్లు ఉన్న చోటుకి వెళ్దాం అని ముందుకు వెళ్తూ ఉంటాడు. కొంచెం దూరం వెళ్ళగానే షిప్ ఓనర్ ఒక చివరన రాడ్లని పట్టుకొని సముద్రాన్ని చూస్తూ ఉంటాడు. ఫరూక్ అది చూసి, ఛ, వీడిప్పుడే ఉండాలా ఇక్కడ, వీడు ఇక్కడి నుండి కదలగానే అక్కడికి వెళ్ళాలి అని ఒక పక్కన దాక్కొని ఆ ఓనర్ని చూస్తూ ఉంటాడు. ఫరూక్ ఉన్న చోట చీకటిగా ఉండటంతో ఎవరికీ కనపడదు. అప్పుడే ఫరూక్ పక్క నుండి ఎవరో ఒకడు ముఖానికి ఒక క్లాత్ని అడ్డుగా పెట్టుకొని చేతిలో ఒక సుత్తి పట్టుకొని నెమ్మదిగా షిప్ ఓనర్ వైపు అడుగులు వేస్తూ ఉంటాడు. ఆ ఓనర్ అవన్నీ పట్టించుకోకుండా సముద్రాన్ని చూస్తూ ఉంటాడు. ఫరూక్ అది చూసి అతని వెనకాలే నెమ్మదిగా అడుగులు వేస్తూ ఉంటాడు. ఆ ముసుగు వ్యక్తి తన చేతిలో ఉన్న సుత్తిని గట్టిగా పట్టుకొని ఆ ఓనర్ని బలంగా కొట్టే లోపలే ఫరూక్ వచ్చి అడ్డంగా నిలబడి ఆపుతాడు. ఫరూక్ చేయి తగలటంతో ఆ ఓనర్ వెనక్కి తిరిగి చూస్తాడు. ఫరూక్ ఒక చేత్తో సుత్తిని కదలకుండా పట్టుకొని ఇంకో చేత్తో అతని చర్యలను ఆపుతూ ఉంటాడు. ఆ ఓనర్ ఇద్దరిని చూస్తూ ఉంటాడు. ఫరూక్ కొంచెం బలంగా వాడిని రక్తం వచ్చేలా కొట్టి ఓనర్ కాళ్ళ దగ్గర పడేస్తాడు. అతని కళ్ళల్లో చనిపోతున్నా అన్న బాధ కాకుండా వీడిలాంటి చేతుల్లో చస్తున్నా అన్న దిగులు కనిపిస్తూ ఉంటుంది ఫరూక్కి. కానీ ఇప్పుడు ఆ ఓనర్ చనిపోతే వచ్చే ప్రమాదాలని ఆపడం కష్టమని ఇలా చేయక తప్పలేదు. ఆ ఓనర్ తన బ్లేజర్ నుండి గన్ని తీసి అతన్ని షూట్ చేసి సముద్రంలో పడేస్తాడు. గన్ సౌండ్కి అతని మనుషులు అందరూ అక్కడికి వచ్చేస్తారు. అందరూ అక్కడే ఉండటంతో ఫరూక్ ఇప్పుడైనా ఆ కంటైనర్ల దగ్గరికి వెళ్ళి తనతో పాటుగా తెచ్చిన వాటిని వాడాలి అని అనుకుంటూ ఉంటాడు. ఫరూక్ అలా అడుగు ముందుకు వేయగానే ఆ ఓనర్ ఫరూక్ భుజంపై చేయి వేసి, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అంటాడు. ఫరూక్ అతనిని చూసి, ఛీ నా బతుకు, అనవసరంగా కాపాడాను అని అనుకుంటూ, నాకు మంచినీళ్ళు కావాలని బయటికి వస్తుంటే అతనిని చూశాను, కొంచెం వింతగా ఉన్నాడు అని వెనకాలే వచ్చాను, తీరా ఇలా జరిగింది, నన్ను క్షమించండి సాబ్ అని అంటాడు లేని అమాయకత్వాన్ని ముఖంలో చూపిస్తూ.
ఆ ఓనర్ సడన్గా చిన్నపిల్లాడిలా ఫరూక్ని హత్తుకొని కొంచెం సెంటీ అవుతాడు. ఫరూక్కి తేళ్లు పాకినట్టుగా ఉంటుంది. అతను ఫరూక్ని వదిలేసి, నా ప్రాణాన్ని కాపాడావు, ఇప్పటి నుండి నన్ను సలీం భయ్యా అని పిలువు అని అంటాడు. ఫరూక్ సరే అని దూరం జరుగుతుంటే సలీం ఫరూక్ భుజంపై చేయి వేసి, చెప్పు చోటు, నువ్వేం చేస్తుంటావు ఈ షిప్లో అని అంటాడు. నేను పని చేస్తూ ఉంటాను సాబ్ అని అంటాడు. సాబ్ కాదు, సలీం బాయ్. సరే సలీం బాయ్. చోటు, ఇప్పటి నుండి నా తర్వాత నా అధికారాలు అన్నీ నీవే, నువ్వు ఇక నుండి పని చేయాల్సిన అవసరం లేదు అని అంటాడు. సలీం బాయ్, నా స్నేహితుడిని కూడా వదిలేయండి బాయ్ అని అంటాడు ఫరూక్. ఎవరు నీ స్నేహితుడు? షాహీ. సలీం తన మనుషులతో వార్డ్ నంబర్ చెప్పి షాహీని పిలిపిస్తాడు. షాహీకి అక్కడ ఏం జరుగుతుందో తెలియక భయం భయంగా అందరినీ చూస్తూ ఉంటాడు. సలీం షాహీని చూసి ఫరూక్తో సరే అని ఇద్దరికి స్పెషల్గా కాటేజ్లని వేయమని తన మనుషులతో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సలీం వెనకాలే అందరూ వెళ్ళిపోతారు. షాహీ అయోమయంగా ఫరూక్ని చూసి ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటాడు. ఫరూక్ సలీంకి చెప్పిన కథని చెప్తాడు. షాహీ నిజమా, ఇప్పటి నుండి మన జీవితాలు బాగుపడిపోయాయి అని అనుకుంటూ వాళ్ళకి ఇచ్చిన కాటేజ్కి వెళ్ళి పడుకుంటాడు. ఫరూక్ తన ప్లాన్ ఇప్పుడు కుదరదు అని షాహీతో పాటుగానే వెళ్ళి పడుకుంటాడు. కంటైనర్ లోపల ధన్యకి ఉన్న ఫైటింగ్ స్కిల్స్ వల్ల డోస్ని ఎక్కువగా ఇస్తారు, త్వరగా లెగవకుండా ఉంటుంది అని. ధన్య ఆ డోస్కి మత్తుగా పడుకొని ఉంటుంది. మార్నింగ్ అర్జున్ రెడీ అవుతూ దీక్షను చూసి ధన్య ఏమైనా కాల్ చేసిందా అని అడుగుతాడు. దీక్ష లేదు అని అంటుంది డీలాగా. అర్జున్ దీక్ష చుట్టూ చేతులు వేసి దగ్గరకు తీసుకొని, చూడు అంతా బాగానే ఉంటుంది, అత్తయ్యకి ధ్రువ్కి ఏమీ కాదు, చూస్తూ ఉండు. ధ్రువ్ అలా వచ్చేస్తాడు, నాకు నమ్మకం ఉంది ధ్రువ్ మీద, ఇలా తన అక్కని వదిలేసి వెళ్ళడు అని, సరేనా? దీక్ష నుదుటికి చిన్నగా ఢీ కొడుతూ ఉండగా అప్పుడే హర్షి వచ్చి డోర్ని కొడుతుంది. అర్జున్ దీక్షని వదిలి డోర్ని తీస్తాడు. అక్కడ హర్షి ఉండటం చూసి హర్షి ఏమైందిరా?
అని అడుగుతాడు. అన్నయ్య, అక్క ఏమైనా కాల్ చేసిందా నీకు? ఎలా ఉంది, ఎక్కడ ఉంది అని ఏమైనా తెలిసిందా అని అడుగుతుంది. అర్జున్ లేదురా, ఖాళీ లేదు ఏమో, అందుకే ధన్య చేయలేదు అనుకుంటా. నాకు కాల్ చేస్తే నీకు చేయమని చెప్తాను, సరేనా అని అంటాడు తలపై చిన్నగా నిమురుతూ. హర్షి సరే అని కాలేజ్కి స్టార్ట్ అయి వెళ్ళిపోతుంది. షిప్లో ఫరూక్ సలీం అన్ని పవర్స్ ఇవ్వటంతో ఒకసారి కంటైనర్ దగ్గరికి వెళ్దాం అని అనుకుంటూ అటుగా వెళ్తూ ఉంటాడు. సలీం మనుషులు కంటైనర్లోకి ఫుడ్ తీసుకుని వెళ్తూ ఉంటాడు. అతను ఫరూక్ని చూసి ఎవరు నువ్వు, నువ్వేంటిక్కడ అని అంటాడు. ఫరూక్ కూల్ బాస్, నాకు సలీం బాయ్ పవర్స్ అన్నీ ఇచ్చేశారు రాత్రి, తెలియదా నీకు అని అంటాడు. అతను నువ్వు ఎవరివి అయినా సాబ్ స్వయంగా చెబితే కానీ నిన్ను అక్కడికి రానివ్వను, ముందు బాయ్ని అడుగుతాను ఆగు అని తన దగ్గరున్న వాకీటాకీ తీసి సలీంకి కనెక్ట్ చేస్తాడు. సలీం అది చూసి ఆన్ చేసి చెప్పు అంటాడు. సాబ్ ఇతను ఎవరో మీరు అన్ని పవర్స్ ఇచ్చేశారు అని కంటైనర్ల దగ్గరకు వచ్చాడు సాబ్, మీరు సరే అంటే దగ్గరికి రానిస్తాను. అతను ఆ కంటైనర్లో ఏముందో చూశాడా? లేదు సాబ్. సరే అతనికి ఇవ్వు అని అడుగుతాడు. సరే అని అతను ఫరూక్కి వాకీటాకీ ఇస్తాడు. ఫరూక్ అది తీసుకొని చెప్పండి బాయ్. చోటు అది నువ్వు షిప్లో ఎక్కడికి కావాలి అన్నా వెళ్ళు, కానీ కంటైనర్ దగ్గరకైతే వెళ్ళకు, మాత్రం వదిలేయ్. ఎందుకు బాయ్, అందులో ఏం ఉంది? చోటు అది నీకు అనవసరం, ఇది ఇక్కడితో వదిలేయ్, అక్కడి నుండి వెళ్ళిపో అని అంటాడు. సరే అని ఫరూక్ అతనికి వాకీటాకీ ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అతను ఫరూక్ వెళ్ళటం చూసి కంటైనర్ల దగ్గరికి వెళ్ళి ఫుడ్ని తీసుకొని లోపలికి వెళతాడు. డ్రగ్ దిగే టైం అవ్వటంతో ఒకటి డోస్ని తీసుకొని కంటైనర్లోకి వచ్చి డోర్ని క్లోజ్ చేస్తాడు. అప్పటికే కొంతమంది అమ్మాయిలకు మత్తు వదలడంతో నెమ్మదిగా లెగుస్తూ పారిపోదామని ప్రయత్నిస్తూ ఉంటారు. ధన్యకి మాత్రం కొద్దిగా డోస్ ఎక్కువగా ఉండటంతో ధన్యకి అప్పుడే కొద్దిగా దిగుతుంది. ధ్రువ్ అని కలవరిస్తూ ఉంటుంది. ఆ వ్యక్తికి ధన్య చేసిన గొడవ తెలుసు కాబట్టి ముందు ధన్య దగ్గరికి వచ్చి హై డోస్ ఇస్తాడు, త్వరగా లెగవకుండా. ఇస్తున్నంతసేపు కూడా ధన్య ధ్రువ్ అని కలవరిస్తూ ఏడుస్తూ ఉంటుంది.
కళ్ళు మూసుకొని తర్వాత మిగతా వాళ్ళు అందరికీ ఇచ్చేసి ధన్యని చూస్తూ ఉంటాడు. అంత డ్రగ్ డోస్లో ఉన్న మిగతా వాళ్ళు అందరూ కాపాడండి అని ఏడుస్తుంటే ధన్య మాత్రం ధ్రువ్ అనే పేరు కలవరిస్తూ ఉండటం చూసి పాపం వీర ప్రేమికులు అనుకుంటూ ఇలా విడిపోయారు. ఇక్కడికి వచ్చాక మళ్ళీ జీవితంలో వెలుగును చూడలేరు. ఇంకా 2 రోజుల్లో వీళ్ళని అమ్మేస్తారు. అప్పుడు వీళ్ళు ఎక్కడ ఉంటారో కూడా ఎవరికీ తెలియదు అని అనుకుంటూ బయటకి వెళ్ళిపోతాడు. ధన్యకి డ్రగ్ ఎక్కుతూ ఉంటుంది. సడన్గా ధ్రువ్ మాటలు గుర్తుకు వస్తాయి. ఎంత కష్టంలో ఉన్నా ధైర్యాన్ని కోల్పోకు. కనీసం నేను వచ్చే వరకైనా ధైర్యంగా ఉండు, మొండిగా ఉండు అన్న ధ్రువ్ మాటలు గుర్తుకు వస్తూ ఉంటాయి. కానీ డ్రగ్ డోస్ వల్ల కనీసం చేయి పట్టు కూడా ఇవ్వలేకపోతుంది. అలానే బలహీనంగా ఉండి పడుకుండిపోతుంది. ఫరూక్ షిప్ మొత్తం తిరుగుతూ చివరగా తన బెడ్ దగ్గరకు వెళతాడు. అప్పటికే షాహీ దుప్పటిని తల మీద కప్పుకొని వణుకుతూ ఉంటాడు. ఫరూక్ వెళ్ళి ఏమయ్యింది అని అడుగుతాడు. షాహీ ఫరూక్ని చూసి అసలు నాకు ఇంకా నమ్మబుద్ధి అవ్వట్లేదు మనకి స్వాతంత్రం వచ్చిందంటే. అసలే ఈ షిప్ ఓనర్ నర రాక్షసుడు. అలాంటి వాడు నిన్ను నన్ను ఇలా విడిగా చూడటం అంటే ఏదో తేడా కొడుతుంది. కొంపతీసి మనల్ని నమ్మించి గొంతు కోయరు కదా అని అంటాడు భయంగా. ఫరూక్ షాహీకి సమాధానం చెప్పకుండా తన బెడ్ దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. సాయంత్రం అర్జున్కి కొంచెం కంగారు పుడుతుంది. కంపెనీ కోసం అని వెళ్ళిన ధన్య ఇంతవరకు కనీసం ఫోన్ కూడా చేయకుండా ఉంది. నేను చేస్తుంటే not reachable అని వస్తుంది. అసలు ఏమైంది అని అనుకుంటూ మళ్ళీ ట్రై చేస్తాడు. కానీ మళ్ళీ అదే సమాధానం తనని వెక్కిరిస్తూ ఉంటుంది. అర్జున్కి కొంచెం భయం వస్తుంది. కానీ రీజన్ తెలియకుండా ఇలా ఉండటం కరెక్ట్ కాదు అని అనుకుంటూ ఉంటాడు. ధ్రువ్ బెడ్ మీద ఆనుకొని పక్కన గ్లాస్ నుండి కనిపిస్తూ ఉన్న ఆకాశాన్ని చూస్తూ ఎక్కడ ఉన్నావు ధన్య? ముంబైకి ఎందుకొచ్చావు? నా కోసమా? నా కోసమైతే నువ్వు ఇక్కడికి రావద్దు బంగారం. ఇది అంతా ఒక మురికి గుంట. ఇక్కడికి నువ్వు అసలు రాకూడదురా.
నువ్వు ఎక్కడ ఉన్నా సేఫ్గా హ్యాపీగా ఉండాలి. నా కోసమని నువ్వు ఇక్కడికి రావద్దు ప్లీజ్. నేనే వచ్చేస్తాను. ఇంకా ఒక వారం అంతే అని అనుకుంటూ గతంలోకి వెళతాడు. ఎంగేజ్మెంట్ రోజున ఒక ఫంక్షన్ హాల్లో బాగా అందంగా డెకరేషన్ చేసి అంతా కలిసి రెడీ చేస్తూ. ధ్రువ్కైతే అసలు ఖాళీ ఉండదు. మొత్తం తానే చూసుకుంటూ ఉంటాడు. జై కూడా ధ్రువ్తో పాటుగానే పనులు చేస్తూ ఉంటాడు. నిశ్చితార్థానికి టైం అవుతుంది అని అందరూ అక్కడికి వస్తారు. ధన్య, హర్షీలు తప్ప. ధ్రువ్ ధన్య రాకపోవటం చూసి ఇది ఇంకా రాలేదు ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. పురోహితులు మంత్రాలు చదివి చివరగా ఉంగరాలు మార్చుకోండి బాబు అని అంటారు. అప్పుడే బయట ఒక కార్ని ఆపి అందులో నుండి హర్షి, ధన్యలు వస్తారు బయటకి. ధ్రువ్ ధన్య వస్తున్న వైపు చూసి అలానే చూస్తూ ఉండిపోతాడు. ధన్య ఆ డ్రెస్లో చాలా అందంగా ఉంటుంది. ధ్రువ్ పక్కనే ఉన్న దీక్ష ధ్రువ్ అలా చూస్తూ ఉండటం చూసి రే అని పిలుస్తుంది. దాంతో తేరుకొని మామూలుగా చూస్తూ ఉంటాడు. ధన్య, హర్షీలు రావటంతో అర్జున్ దీక్ష వెలికి రింగ్ పెడతాడు. హర్షి దీక్షను చూసి ధన్యతో అక్క వదిన నిజంగానే చాలా అందంగా ఉంది కదా అని అంటుంది నవ్వుతూ. దీక్ష కూడా అర్జున్కి రింగు తొడిగి నవ్వుతుంది. అలా ఇద్దరి ఎంగేజ్మెంట్ అయిపోతుంది. ధన్య, హర్షి ఇద్దరు వచ్చి వాళ్ళ అందరితో మాట్లాడుతూ ఉంటారు. ధ్రువ్ కూడా తన వాళ్ళతో మాట్లాడుతూ మధ్య మధ్యలో ధన్యకి సైట్ కొడుతూ ఉంటాడు. ధన్య అవి తెలుస్తున్నా ఏమీ పట్టించుకోకుండా ధ్రువ్ని చూడకుండా తప్పించుకుంటూ తిరుగుతూ ఉంటుంది. అలా అందరూ మాట్లాడుకుంటూ ఆ రోజుని పూర్తి చేసుకొని ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. ధ్రువ్ అందరికీ డబ్బులు ఇచ్చి అన్ని పనులు పూర్తి చేస్తూ ఉంటాడు. అలా చీకటి పడిపోతుంది. ధ్రువ్కి ఇంకా పనులు అలానే ఉంటే అవి చేస్తూ ఉంటాడు. సడన్గా కరెంటు పోతుంది. ధ్రువ్ ఏమైంది ఇప్పుడు పోయింది కరెంట్ అని అనుకుంటూ సడన్గా ఎవరో ధ్రువ్ ముఖాన్ని పట్టుకొని బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టుకుని ధ్రువ్ని వదిలేసి దూరంగా వెళ్ళిపోతారు. ధ్రువ్కి అంతా అయోమయంగా ఉంటుంది. ఎవరు పెట్టారు అని. ఒక 10 నిమిషాలకి కరెంట్ వస్తుంది. ధ్రువ్ బుగ్గకి చెయ్యి అడ్డు పెట్టుకుని అక్కడి నుండి వాష్రూమ్లోకి వెళ్ళి తన బుగ్గపై చూస్తాడు. ఎవరో అమ్మాయి పెట్టినట్టు లిప్స్టిక్ మార్క్ ఉంటుంది. అది చూసి ధన్య పెట్టిందా అని అనుకుంటాడు. కానీ ధన్య మార్నింగ్ వేసింది రెడ్ కదా, ఇది పింక్ ఉంది అని అనుకుంటాడు. మళ్ళీ అలానే అయోమయంలోనే ఉండి అది క్లీన్ చేసుకుని మిగిలిన పనులు పూర్తి చేసి ఇంటికి వెళతాడు. అంజలి తన కారులో కూర్చొని రైట్ పై బైక్లో వెళుతూ ఉన్న ధ్రువ్ని చూసి, ఆ ధన్య కోసమని నన్ను చంప కొట్టావు అని చెంపపై ధ్రువ్ కొట్టిన చోటుని తడుముకుంటూ, ఏముందిరా బాబు దెబ్బ, నీ చేతి స్పర్శ తగిలింది నాకు, అది చాలు. ఆ ధన్యని నీకు దక్కనివ్వను, నువ్వు నాకు మాత్రమే సొంతం అని పిచ్చిగా నవ్వుకుంటూ ఉంటుంది. ఒక అరగంట క్రితం అంజలి ధ్రువ్ ఉన్న ఫంక్షన్ హాల్లో కరెంట్ ఆపరేటర్ దగ్గరికి వెళ్ళి డబ్బులిచ్చి తాను మెసేజ్ చేసినప్పుడు కరెంట్ని కట్ చేయమని అడుగుతుంది. అతను సరే అని ఒప్పుకుంటాడు. అంజలి ధ్రువ్ని దూరం నుండి చూస్తుంది. ధ్రువ్ ఇంకా ఫంక్షన్ హాల్లోనే ఉంటాడు. చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు అందులో. అంజలి కేవలం కరెంట్ని కట్ చేసి ఒకసారి హగ్ చేసుకోవాలి అని అనుకుంటుంది. కానీ అక్కడ అలా ఉన్న ధ్రువ్ని చూశాక ఒక్కసారి ముద్దు పెట్టుకుంటే బావుణ్ణు అని అనుకుని తన ఫోన్ నుండి మెసేజ్ ఇస్తుంది. అతను కరెంట్ని కట్ చేయగానే అంజలి ధ్రువ్ ఉన్న వైపు వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుని బుగ్గపై ముద్దు పెడుతుంది. ఇంకా అక్కడే ఉంటే ధ్రువ్ పట్టేసుకుంటాడు అని దూరంగా పారిపోతుంది. అంజలి అది గుర్తు తెచ్చుకొని సిగ్గుపడుతూ ఉంటుంది. ధ్రువ్ బైక్ మీద వెళుతూ నాకు ముద్దు పెట్టిన అమ్మాయి ఎవరు, బహుశా వేరే వాళ్ళు అనుకుని నాకు పెట్టారేమో అని అనుకుంటూ ఉంటాడు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో మళ్ళీ కలుద్దాం.